హలో అందరికీ, welcome back to my channel. ఇవాళ అయితే నేను కోడిగుడ్డు పచ్చడి చేసిన, మస్తు వచ్చింది టేస్ట్. ఎప్పుడన్నా నాన్ వెజ్ పచ్చళ్ళు తినబుద్ధి అయినప్పుడు ఇట్లా చేసుకొని తినుల్లి కోడిగుడ్డు పచ్చడి, చాలా బాగుంటుంది. నచ్చితే ట్రై చేయాలి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. చూసిర్రా ఎంత మంచిగా కనబడుతుందో, టేస్ట్ కూడా అంతకంటే ఎక్కువ ఉంటుంది. ఇంకెవరన్నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా ట్రై చేయండి. ఇదైతే మంచిగా ఉంటుంది. వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగానైతే ఇట్లా ఒక 5 కోడిగుడ్లను తీసుకొని ఇట్లా గిన్నెల కారము, కొద్దిగా అంత ఉప్పు, అట్లనే కొంచెం పసుపు వేసుకొని కొద్దిగంత నీళ్ళు కూడా పోసుకొని కలుపుకోవాలి. ఇట్లా నీళ్ళు పోయడం వల్ల ఈ మసాలాలన్నీ మంచిగా కలుస్తాయి, లేకపోతే కారం చక్కగా కలవది. అందుకనే కొంచెం నీళ్ళు పోసుకొని కలుపుకోవాలి. తర్వాత మనం తీసుకున్నాం కదా ఆ కోడిగుడ్లను కూడా ఇట్లా ఒక్కొక్కటి కొట్టి 5 కోడిగుడ్లను కొట్టి పోసుకొని మంచిగా ఇట్లా విస్కర్ తోటి కానీ లేదా చెంచాతోటి కానీ మంచిగా కలుపుకోవాలి, అన్నీ కలిసేటట్టు. ఇట్లా కలుపుకున్న తర్వాత ఒక టిఫిన్ బాక్స్ కానీ లేదంటే ఒక గిన్నెని కానీ తీసుకొని కొద్దిగంత ఆయిల్ రాసుకోవాలి అట్లా. తర్వాత మనం కలుపుకొని పెట్టుకున్న కోడిగుడ్డు మిక్చర్ ఉంది కదా, దాన్ని పోసుకొని మూత పెట్టుకొని ఒక గిన్నెలో నీళ్ళు పోసుకొని దాంట్లో చిన్న గిన్నె పెట్టుకొని ఆవిరి మీదనే ఉడికించుకోవాలి. ఈ గిన్నె పెట్టుకొని ఆవిరి మీద కోడిగుడ్డు మిక్చర్ని ఉడికించుకోవాలన్నమాట. ఆ తర్వాత ఒక 15 నిమిషాల తర్వాత ఇట్లా ఉడికిపోతుంది. మనం కేక్ని అయితే ఎట్లా చూస్తామో చాకు పెట్టి అట్లా చూసుకోర్రి. ఇట్లా చాకు ఏం అంటుకోకుండా వస్తే మంచిగా ఉడికిపోయినట్టు. ఆ తర్వాత దీన్ని చల్లార్చుకొని ఇట్లా నా లెక్క వంకర వంకరున్న టిఫిన్లలో ట్రై చేయకుల్లి, చక్కగా ఉన్న టిఫిన్ ట్రై చేయాలి, లేకపోతే గిన్నెలన్నా ట్రై చేయాలి. నాకైతే అంత అంటుకపోయింది, గిన్నెలు అయితే మంచిగా వస్తుండే కావచ్చు. ఇంతకుముందు గిన్నెలో చేసిన మంచిగానే వచ్చింది. ఇట్లా తర్వాత నేను దీని నుంచి వేరు చేసుకున్నా. ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకున్నా. చూసిర్రా ఎట్లున్నాయో ముక్కలు, జున్ను ముక్కలు లెక్క ఉంటాయి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. దీన్ని కర్రీ కూడా చేసుకోవచ్చు, సేమ్ చికెన్ కూర లెక్క ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలంటే పొయ్యి మీద గిన్నె పెట్టుకోవాలి పచ్చడి కోసం. దాంట్లో కొద్దిగా అంత కర్రీ ఇట్లా 2-3 పావుల నూనె వేసుకొని మనం కట్ చేసి పెట్టుకు కదా కోడిగుడ్డు ముక్కలను మంచిగా నూనెలో ఫ్రై చేసుకోవాలి. చూసిర్రా ఎంత లడ్డుగా అయినాయో, చూస్తుంటే అట్లనే తినాలనిపిస్తుంది కదా, కానీ అట్లా టేస్ట్గా ఉండవు, ఎందుకంటే నేను తిని చూసిన కాబట్టి. ఇట్లా ఫ్రై చేసుకోవాలి ఎర్రగా వచ్చేటట్టు. ఎర్రగా వచ్చిన తర్వాత దీంట్లో ఇట్లా ఆవాలు అట్లనే కొద్దిగంత జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది అయితే మంచిగా ఉంటుంది. ఇట్లా ఫ్రెష్ది అప్పుడే నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూసిర్రా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా ఫ్రై అయింది. తర్వాత ఇట్లా చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత కొద్దిగంత నూనె ఉన్నాయి కదా, సరిపోకపోతే ఇంకా కొంచెం నూనె వేడి చేసుకొని పోసుకోవాలి. ఆ తర్వాత 1.5 స్పూను కారం, 1 స్పూను ఉప్పు, ఆ తర్వాత కొద్దిగంత మసాలా వేసుకొని మంచిగా అన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ ముక్కలన్నీ చికెన్ ముక్కలు లెక్క కనబడుతున్నాయి కదా, చూడ్డానికి అట్లనే ఉంటుంది. ఆ తర్వాత ఒక నిమ్మకాయని పిండుకొని రసాన్ని పోసుకోవాలి. వేడి మీద పోసుకోవద్దు, చేదెక్కుతుంది. కొద్దిగా చల్లారినాక మాత్రమే పోసుకోవాలి. ఆ తర్వాత మన పచ్చడి అనేది రెడీ అయిపోతుంది, కోడిగుడ్డు పచ్చడి. చూసిర్రా ఎంత మంచిగా ఉన్నదో, తింటే కూడా కమ్మగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తినుల్లి. నా వంట గిట్ల మీకు నచ్చితే నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నన్ను ఇట్లనే ఆదరిస్తారని కోరుకుంటున్నా. Thank you for watching.